కూడా కొద్దిగా కాల వ్యవధి సమయం కొంచెం అనుకోవడం లేట్ అయిందేమో అనుకో అవిత భావించొద్దు ఈరోజు మన యొక్క ఉండి నియోజకవర్గానికి ప్రధాకాలలో భాగంగా గవర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి వరిలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రోజు లాక్డౌన్ జరిగిన వారికి ఘనస్వాగతం పలుకుతా ఉన్నాం ఉండి నియోజకవర్గ తరపున అదేవిధంగా మన యొక్క నరసాపురం పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాసరావు గారికి అదేవిధంగా మన ఉండి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కనమూరి రఘురామకృష్ణరాజు గారి త్రిపుర గారికి వేదిక పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా అన్న మా మహిళా మూర్తులందరూ కూడా మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయాలా అదేవిధంగా కమలం గుర్తికి ఓటేయాలని చెప్పి సమయం తగ్గుండటం వల్ల గౌరవనీలు కనుమూరు ఇష్టం రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం పెద్ద కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పదాభివందనాలు చేస్తూ అలాగే మిత్రులు రామరాజు భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి సోదరులు శ్రీనివాస వర్మ మిత్రుడు తృప్తిగా నాగరాజు ఇంకా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మిట్ట అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ప్రాణాభిమానాలతో మీరందరూ వచ్చారు మీ రుణం తీర్చుకోలేని రుణం ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారితో కారులో వచ్చేటప్పుడు గత పదిహేను ఇరవై రోజులుగా ప్రతి గ్రామంలో నేను తాగునీరు గురించి విద్యాశ్వరం నుంచి నీరు తీసుకొస్తామని మీకు ఏదైతే చెప్పానో అదే మాట పెద్దలకు చెప్పా తప్పకుండా యుద్ధ ప్రాతిపదికన అవి చేద్దామమ్మా ఆక్వా ఇండస్ట్రీకి మనం టోటల్గా అండదండలుగా ఉండాలి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అస్తవ్యస్తం అయింది ఆక్వా పరిశ్రమ దాన్ని వృద్ధి చేద్దామని చెప్పారు అలాగే మన డ్రైనేజ్ సమస్యలే కాకుండా నిన్న నేను ఆగ్విడ్లో తిరిగా అధ్వానంగా ఉంది అది మున్సిపాలిటీ అంటే ఎవడో నమ్మడు ఆ మున్సిపాలిటీ గురించి కూడా నేను దాన్ని సుందరమైన ఆకువిడిగా తీర్చిదిద్దుతానని మాటిచ్చాను సార్ మీ మీద నమ్మకంతో మీరు నాకు భరోసా మా ఆక్విడు గ్రామస్తులు సారీ ఆకువీడి పట్టణస్తులందరికీ కూడా ఇవ్వాలి అని వారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా చేద్దామమ్మా అని చెప్పి ఆయన ఇచ్చారు స్కీములు మేనిఫెస్టోలు అన్ని ఆయనే చెప్తారు నేను చెప్పింది ఒకటే మీ భూమి ఒరిజినల్స్ కావాలి అంటే బాబు గారు ఓటేయండి పనికి పిచ్చోడు అంటే ఇది మెయిన్ పాయింట్ రేపు సాయంత్రం మన అందరం జరాక్స్ కాపీలు మన దగ్గర ఉన్న డాక్యుమెంట్ జరాక్స్ కాపీల్ని మన నిరసన వ్యక్తం చేస్తూ నాలుగు ఐదు గంటలకి ప్రచారం ముగుస్తుంది నాలుగు నాలుగున్నర మధ్యన ప్రతి బూత్ దగ్గర జరాక్స్ కాపీల్ని మనం తగ్గల జగన్మోహన్ రెడ్డికి మన నిరసన తెలియజేద్దాం కాలతీతమైంది కాబట్టి పెద్ద ఇంకా ఐదు మీటింగ్లు ఉన్నాయి ఇవాళ అందుకని రోజు మనం మాట్లాడుకునే మాటలు నేను మాట్లాడను జై చంద్రబాబు నాయుడు గారు జై పవన్ కళ్యాణ్ జై నరేంద్ర మోడీ నాకు వచ్చిన ప్రతి ఓటు నా తమ్ముడు శ్రీనివాస్ వర్మకు రావాలి అతనికి ఒక కోట ఎక్కువ వచ్చినా పర్వాలేదు కానీ నాకన్నా అతనికి ఒక కోట తక్కువ వచ్చినా చెడ్డ పేరు నాకు వస్తుంది అని చేత మీరు తమ్ముడు శ్రీనివాస్ వర్మని మంచి మెజారిటీతో గెలిపించాలి అగైన్ జయన్ చంద్రబాబు నాయుడు గారు పార్టీల కూటమి ఏదైతే ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రరాజ్యంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదవులు నడిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అలాగే పవన్ స్థార్ జనసేనాధిపతి జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీని మూడు కలిపి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి వేళ మిత్రులరా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు సీట్లు గురించి ఆలోచించకుండా తక్కువ సీట్లతో సరిపెట్టుకుని ఈ రోజు రాష్ట్రంలో కూటమి మీ ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయం చెప్తా చేసినటువంటి త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు ఫలప్రదం కావాలి అంటే మనం అంత పెద్దలు ఎత్తున కోర్టు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం గత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా